మాతృదేవోభవ, పితృదేవోభవ. నేను మీ శ్రీధర్. నా cell number nine two nine five nine zero nine eight one nine. ఇప్పుడు మనము జూలై నెల ఒకటవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు నుండి పదిహేనవ తారీఖు జూలై నెల రెండు వేల ఇరవై ఐదు వరకు, అంటే పదిహేను రోజుల పాటు పక్ష ఫలితాలు, గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయి ద్వాదశ రాశులకి అనేది సశాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ముందుగా మకర రాశి వారికి ఒకటవ తారీఖు జూలై నెల రెండు వేల ఇరవై ఐదు నుండి పదిహేనవ తారీఖు జూలై నెల రెండు వేల ఇరవై ఐదు వరకు, అంటే పదిహేను రోజుల పాటు గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయనేది సశాస్త్రీయమైన పద్ధతిలో మనం తెలుసుకునేటట్టు ప్రయత్నం చేద్దాం. ఇక్కడ మకర రాశి వారికి ఈ ద్వితీయ స్థానంలో రాహుగ్రహ సంచారం జరుగుతోందండి. రాహుగ్రహ సంచారం ద్వితీయ స్థానంలో శుభ ఫలితాలైతే ఇవ్వజాలరు. ముఖ్యంగా ఇక్కడ ధనాదాయం తగ్గుతుంది, మాటలో కఠినత్వం పెరుగుతుంది, లేదా మనం కరెక్ట్గా మాట్లాడినా అవతల వాళ్ళు తప్పుగా అర్థం చేసుకునేటువంటి ప్రయత్నం తప్పుగా అర్థం చేసుకుంటారు. తద్వారా వారికి మనకి వైషమ్యం పెరిగేటట్టు అవకాశం ఉంటుంది. ఇక కుటుంబంలో కూడా ఆహ్లాదకరమైనటువంటి పరిస్థితి ఉండదండి. ఈ విధమైన ఫలితాలన్నీ ద్వితీయ స్థానంలో రాహుగ్రహ సంచారం జరుగుతూ వల్ల కలిగే ఫలితాలు. ఇకపోతే తృతీయ స్థానంలో శనీశ్వరుని యొక్క సంచారం జరుగుతోంది. తృతీయ స్థానంలో శనీశ్వరుడు మంచి శుభప్రదమైనటువంటి ఫలితాలన్నీ కూడా మనకి అనుకూలమైన ఫలితాలు ఇవ్వబోతున్నారు. ఏ విధంగా ఉంటాయంటే ఇంట్లో కానీ, ఇంట్లో సభ్యులు మీకు సహాయ సహకారాలు అందిస్తుంటారు, మీరు చెప్పిన దాన్ని ఆమోదిస్తూ ఉంటారు. అలాగే ఇంటి చుట్టుపక్కల ఉన్నటువంటి వారు, మీరు ఉద్యోగం చేసే స్థలంలోనూ వ్యాపారం చేసే స్థలాల్లోనూ కూడా అన్ని చోట్ల కూడా తెలుసున్నవారు, కొన్ని కొన్ని సందర్భాలలో తెలియని వారు కూడా మీకు సహాయపడేటువంటి పరిస్థితులు కనపడుతూ ఉంటాయి తృతీయ స్థానంలో శనీశ్వరుని యొక్క సంచారం వల్ల. తద్వారా మీరు ఒక మెట్టు అభివృద్ధి చెందేటటువంటి అవకాశం కనపడుతూ ఉన్నది. ఇకపోతే పంచమ స్థానంలో శుక్రగ్రహం యొక్క సంచారం జరుగుతోందండి. ఇది ముఖ్యంగా మీ సంతానం మీద మంచి ప్రభావాన్ని చూపిస్తుంది. తద్వారా వాళ్ళకి బుద్ధి బలం బాగా. పంచమ స్థానంలో శుక్రగ్రహం యొక్క సంచారం జరుగుతున్నదండి. పంచమ స్థానంలో శుక్రగ్రహం యొక్క సంచారం సంతా సంచారం వల్ల ముఖ్యంగా మన సంతానానికి మంచి శుభప్రదమైన ఫలితాలు ఇస్తున్నారు. వారి బుద్ధి బలం పెరుగుతుంది, మంచి స్నేహం చేస్తారు, చాలా వివేకంగా ప్రవర్తిస్తూ ఉంటారు. వాళ్ళు చేసేటటువంటి సంతానం కదండి, వాళ్ళు ఏది చేసినా మనం సంతోషపడుతూ ఉంటాం. చాలా వరకు కూడా మనం కోపగించుకోవాలనే ఆలోచనే రాదు మనకి. కానీ కొన్ని కొన్ని సందర్భాలు తప్పవనుకోండి. కానీ ఈ శుక్రగ్రహం యొక్క సంచారం వల్ల మనకి చాలా ఆనందాన్ని, సం సంతానం వల్ల కూడా మనకు ఆనందం కలిగే అవకాశం ఉంటుంది. అలాగే వారికి సంగీతంలో కానీ, సాహిత్యంలో కానీ, చిత్రలేఖనంలో కానీ, వీటిలో ఇట్లాంటి వాటిలో ఇందులోనైనా వారికి ప్రవేశం కానీ ప్రావీణ్యం కానీ ఉన్నట్టయితే వారికి ఒక ఒక ప్లాట్ఫామ్ ఏర్పడుతుంది, వాళ్ళకి ఒక ఉన్నతికి అభివృద్ధికి దోహదపడుతుంది. అలాగే ఈ సినిమా రంగంలో ఉన్నటువంటి వారికి అట్లాగే మన సంతానం సినిమా రంగంలోకి వెళ్ళాలి అంటే వాళ్ళు కొంచెం పెద్దవాళ్ళు అయ్యి ఉండాలి, అంతే కదండి. మరి సినిమాలోకి అంటే బాలనటులు ఉంటారనుకోండి, అది వేరే విషయము. అట్లాగే సినిమా రంగంలో వారికి, టీవీ రంగంలో ఉన్నటువంటి వారికి, ఈ మల్టీ సోషల్ మీడియాలో ఉన్నటువంటి వారికి కూడా చాలా అనుకూలమైన ఫలితాలు ఇస్తాడు. అలాగే షేర్ మార్కెట్లో ఉన్నటువంటి వారికి కూడా చాలా మంచి ఫలితాలు ఇస్తాడు. దైవభక్తి కూడా బాగా ఎక్కువగా ఏర్పడుతుంది ఈ శత్రు శుక్రుడు యొక్క పంచమ స్థాన చలనం వల్ల. ఇకపోతే ఆరవ స్థానంలో రవి గురుల యొక్క సంచారం జరుగుతున్నదండి. ఆరవ స్థానంలో రవి యొక్క సంచారం కూడా చాలా శుభప్రదమైన ఫలితాలన్నీ వస్తాయి. తద్వారా ఆరోగ్యం బాగుంటుంది. మీరు ఎవరికైనా ధనాన్ని అప్పులు పడి ఉన్నట్టయితే అప్పులు తీర్చేయగలుగుతారు. అలాగే మీరు అప్పు కోసం ప్రయత్నిస్తున్నట్టయితే చాలా శుభప్రదంగా మొత్తం మీకు ఆ రుణం లభిస్తుంది. ఆ రుణం లభించినటువంటి ఆ ధనం కూడా మీకు చక్కగా సద్వినియోగం అవుతుంది. ఈ విధమైన ఫలితాలన్నీ కూడా రవి వలన కలుగుతున్నాయి, సూర్య భగవాన్ యొక్క సంచారం వల్ల. అంతేకాకుండా ముఖ్యంగా ఆరోగ్యం అందరికీ బాగుండేటువంటి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. ఇక గురువు ఆరవ స్థానంలో అనుకూలమైన ఫలితాలను ఇవ్వజాలరు. తద్వారా ఇప్పుడు మనం రవికి ఏదైతే చెప్పుకున్నామో తద్భిన్నమైనటువంటివి ఏ ఒక్కటి తేడా లేదండి. ఆరోగ్య విషయం ఒకటి వదిలిపెడితే మొత్తం మీద ఆరవ స్థానంలో ఉండటం వల్ల రోగాలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది, రుణాలు పుట్టవు. ఆయన పైన ఒకే స్థానంలో రెండు గ్రహాలుండి భిన్నమైనటువంటి ఫలితాలు ఇస్తున్నాయి. చూడండి తేడా. ఆయన చే అది చేస్తే ఆయన అనుకూలంగా ఉంటే ఈయన ప్రతికూలంగా ఉన్నాడు, ఈయన ప్రతికూలంగా ఉంటే ఆయన అనుకూలంగా. ఈ విధంగా ఎవరి పని వాళ్ళు చేస్తున్నారు అంతే అది. ఓకే. ఇకపోతే సప్తమ స్థానంలో గురువు యొక్క సంచారం, భార్య మధ్య భర్తల మధ్యన అనుకూలత, ఇద్దరు ముగ్గురు కలిసి చేసేటువంటి వ్యాపారంలో కూడా అనుకూలత, వాళ్ళిద్దరి మధ్యన సానుకూలత ఉండడం ద్వారా ఆ వ్యాపారమో అదేదో మంచి అభివృద్ధి చెందేటటువంటి అవకాశం కనిపిస్తూ ఉన్నదండి ఈ విధంగా గురువు యొక్క సప్తమ స్థానం వల్ల. ఇకపోతే అష్టమ స్థానంలో కుజ కేతువుల యొక్క సంచారం జరుగుతోంది. అష్టమ స్థానంలో ఈ వీళ్ళిద్దరిలో ఒక్క గ్రహం ఉన్నా కూడా అక్కడ మనకు కొంచెం చెడు ఫలితాలు ఇస్తారు. అలాంటి ఇద్దరు ఉన్నారు కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండవలసినటువంటి విషయం. అలాగే ఆప్తుల్లోనో పెద్ద దగ్గర మన బంధువుల్లోనో బాగా మన శ్రేయోభిలాషులకో ఎవరికో వాళ్ళది సంబంధించినటువంటి దుర్వార్త వినటము, అట్లాగే పెద్ద దుఃఖం కూడా మనకు కలిగే అవకాశం ఉంటుంది. హఠాత్తుగా ధన నష్టం కూడా జరిగే అవకాశం ఉంటుంది. పరాభవాలు పొంది అవమానాలు పొందే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా వ్యవహరించవలసినటువంటి విషయం ఈ కుజకేతుల విషయంలో. విన్నారు కదండి. ఈ విధమైన ఫలితాలన్నీ కూడా కొన్ని గ్రహాల అనుకూలత, కొన్ని గ్రహాల ప్రతికూలతలు ఉన్నాయి. అంచేత దీని గురించి కంగారు పడాల్సిన పని లేదు. అవి జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ప్రతికూలంగా ఉన్నటువంటి గ్రహాలు ఏ విషయాల్లో మనకు ప్రతికూలత చూపిస్తున్నారో ఆ విషయాల్లో తగు జాగ్రత్తలు తీసుకుంటూ రోజు మనం చేసే పూజలో ఆ నవగ్రహాన్ని లేదా దాని సంబంధమైనటువంటి ఏదైతే ఉన్నదో దాన్ని చేస్తూ మీరు కనుక ముందుకు వెళ్ళినట్టయితే వీటిని సునాయాసంగా పదిహేను రోజులు చిన్న చిన్న పీరియడ్ అండి అది, అది పెద్ద పెద్ద సమయం ఏమీ కాదు. మనం సునాయాసంగా ఈ వీటి నుంచి మనం బయటపడే అవకాశం ఉంటుంది.